డబ్బు ఎంతటి వారినైనా గడ్డి తినేలాగా చేస్తుంది, ఏ బంధాన్నైనా నాశనం చేస్తుంది అని మన ఆర్థిక నిపుణులు చెప్తూ ఉంటారు. మనం కూడా అక్కడక్కడ కొటేషన్లో చూస్తూ ఉంటాం. తాజాగా కర్ణాటకలో విశ్రాంతి డీజీపీ ఒక దారుణ హత్యకు గురయ్యారు. డబ్బు కోసం ఈ హత్య తన సన్నిహితులే చేస్తా తన సన్నిహితులే చేశారు. సన్నిహితులు అంటే చుట్టాలో బంధువులో ఎవరో కాదు, సాక్షాత్తు భార్య కూతురే ఇది జరిగినట్టు అను- అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి అన్నమాట. బెంగళూరులోని నివాసంలో కత్తిపోట్లకు గురైన మృతి చెందిన ఓం ప్రకాష్ భార్య కుమార్తెను ప్రశ్నిస్తున్న పోలీసులు ఆర్థిక విభేదాలే కారణమని అనుమానాలు. దగ్గర వారి నుంచి ప్రాణహాని ఉన్నట్లు ఇటీవల సన్నిహితులకు ఆయన వెల్లడించారనమాట. బతుకున్నప్పుడు స్వరాష్ట్రం బీహార్లోని చంపారణ్లో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఐపీఎస్గా ఆయన ఎంపికయ్యారు. రెండు వేల పదిహేను పదిహేడు మధ్య కర్ణాటక కర్ణాటక రాష్ట్రానికి కూడా ఆయన డీజీపీగా సేవలు అందించారన్నమాట. చూసారా, ఒక రాష్ట్రానికి పోలీస్ బాస్ అనమాట ఆయన. అలాంటి ఆయన్ని చివరికి ఒక ఆయన భార్య పిల్లలే ఆ డబ్బు కోసం ఆయన్ని చంపినట్టు వారికి తెలుస్తూ ఉంది. దీనిపైన విచారణ అనేది పోలీసులు చేస్తున్నారు.